ఇన్నాళ్ళుగా ఈ నిజం దాచిపెట్టినందుకు నన్ను క్షమించండి అంటూ మొత్తానికి లవ్ ఆఫ్ లైఫ్ కోసం రివీల్ అవుతూ వచ్చేసిన అభిజిత్. అందరికీ తెలిసిన విషయమే, బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగు పెట్టేసిన అభిజిత్ మోనాల్తో తన లవ్ ట్రాక్ నడుపుదామని ట్రై చేస్తూ ఉంటే బయట నెటిజన్స్ మాత్రం దేత్తడి హారికతో ఇష్టపడుతూ వచ్చేవారు. అలా వీరిద్దరు పేరుని చాలా ఇష్టపడిన నెటిజన్స్ బయటికి వచ్చాక కూడా వీరు అలానే కలిసి ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తూ కనిపించారు. కానీ ఈ జంట మాత్రం అటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు, మేము జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అంటూ కొట్టిపడేశారు. కానీ ఇన్నేళ్ల తర్వాత అభిజిత్ మరో గుడ్ న్యూస్తో అయితే మనందరి ముందుకి వచ్చేయడం జరిగింది. ఒక బ్యూటిఫుల్ రొమాంటిక్ ఫ్లవర్ బొకేతో అయితే మొత్తానికి నాలుగేళ్ల ప్రేమ అంటూ రివీల్ చేయబోతున్నా అంటూ అందరినీ ఎంతగానో ఎక్సైటింగ్ ఆతృతలోకి దింపేశాడు. ఇక అభిజిత్ నాలుగేళ్ల ప్రేమ అనడంతో బిగ్ బాస్ సీజన్ ఫోర్ పూర్తి చేసుకుని నాలుగేళ్లు కావుతూ ఉండడంతో ఇక మొత్తానికి దేత్తడి హారికతో లవ్ ట్రాక్ అంటూ అభిమానులు ఎన్నో ప్రశ్నలు కురిపిస్తూ ఉంటే వాటన్నిటిపైన మొత్తానికి అభిజిత్ మరో పోస్ట్ని రివీల్ చేసుకుంటూ వచ్చారు. నన్ను క్షమించండి, ఇన్నాళ్ళుగా మీ దగ్గర ఈ నిజం దాచిపెట్టినందుకు, మొత్తానికి మీ అందరి ముందుకి అయితే ఆ విషయం చెప్దామని వచ్చేసా అంటూ అక్కడితో మాట సమాప్తం చేస్తూ రావడంతో ఇదంతా మూవీ స్టంట్సా లేదంటే ప్రమోషన్స్కి సంబంధించిన వీడియోసా అంటూ కన్ఫ్యూజన్లో పడేయొద్దు, ఏదైనా సరే మొహం మీద డైరెక్ట్గా చెప్పేసే అంటూ అభిజిత్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. మరి చూడాల్సి ఉంది అభిజిత్ ఎటువంటి గుడ్ న్యూస్ని తన పార్ట్నర్ కోసం రివీల్ చేయబోతున్నాడు అనేది.